హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా CM Chandrababu Naidu గారు కీలక నిర్ణయాలు అయితే చెప్పారు. డైరెక్ట్గా అకౌంట్లలోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ముఖ్యమైన పథకాలు రెండు పథకాలు వెంటనే ప్రారంభించాలని చెప్పేసి CM Chandrababu Naidu గారు సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. డైరెక్ట్గా అర్హత కలిగిన వారందరికీ కూడా 17,000 రూపాయలు అలాగే 20,000 రూపాయలు అకౌంట్లలోకి జమ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరిగింది. మరి ఈ డబ్బులు ఎప్పుడు అకౌంట్లలోకి పడుతున్నాయి, ఎవరెవరికి అర్హత ఉండి అనేది పూర్తిగా విషయం వీడియోలకు వెళ్ళి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం, విషయం తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు అయితే తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రకటించారండి. విద్యార్థులకు 17,000 అలాగే రైతులకు 20,000 రూపాయలు అందించాలని చెప్పేసి నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ దూసుకుపోతున్న తాజాగా జరిగినటువంటి టీడీపీ పోలింగ్ బ్యూరో సమావేశంలో ఆయన తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఈ పథకం ద్వారా చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి కూడా 17,000 రూపాయలు అయితే రైతులకు వేయాలని చెప్పేసి ఆర్థిక సహాయాన్ని అందించబోతున్నారండి. ఈ సందర్భంగా CM Chandrababu Naidu గారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి పలు సంక్షేమాలకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అని చెప్పేసి అన్నదాత సుఖీభవ సంక్షేమ పథకాలు మన యొక్క ప్రధాన లక్ష్యం అన్నట్టు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ప్రారంభించినట్టు ఆయన.